యేసు చాలు నాకు అనుకునే జీవితాలు ఎలా తయారయ్యాయో తెలుసా? లక్షల మందికి, కోట్ల మందికి దీవెనకరంగా మారాయి. ఏమండోయ్, చిలకలూరుపేటలో నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. ఫుల్ సౌండ్, మార్కెట్ మెయిన్ రోడ్లో షాపులే కోట్ల రూపాయల షాపులు ఉన్నాయి. చచ్చిపోయాడు. రిజిస్టర్ ఆఫీస్ ఎదురు నిలబడ్డా నేను. రిజిస్టర్ ఆఫీస్ ఎదురు నిలబడ్డా, ప్లాట్ ఒకటి రిజిస్ట్రేషన్ ఉంటే చేయించడానికి వెళ్ళి ఆ బాడీని తీసుకొని పోతున్నారు. ఎట్ట తీసుకెళ్తున్నారు తెలుసా? నలుగురు ఎక్కారు పంతుళ్ళు, డెడ్ బాడీ ఉంది, టాటా ఏస్ బండి, అంతే. కుటుంబం లేదు, ఫ్యామిలీ లేదు, వాళ్ళు ఎవ్వరు లేరు. ఎంత దరిద్రం అండి అది, ఎంత దరిద్రం అండి. తీసుకెళ్ళి తగలేశారు. ఏం సంపాదించుకుంటున్నావు? కోట్లు కోట్లు ఉన్నవాడు ఎట్టబోయాడు? మోసే దిక్కు లేక టాటా ఏసీలో పెట్టుకొని నలుగురు నిలబడి తీసుకొని పోయారు. ఏమండి ఏమండి ఏమండి, ఒక ఆయన గురించి చెబుతానండి ఫైనల్లో. అది కూడా నేను కళ్ళారా చూశాను. నాకు బాప్తీసం ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడండి. బాప్తీసం ఇచ్చిన ఆయన, ఆయన కూడా కన్ను మూసాడండి. ఆయన పెళ్లి కూడా చేసుకోలేదండి, భార్యా పిల్లలు కూడా లేరండి, బావమరుదులు అసలే లేరండి. ఆయన కూడా కన్ను మూసాడండి. ఆయన తెలిసినంత వరకు దేవుణ్ణి ప్రకటించాడండి, అవకాశం ఉన్నంత వరకు పరిచర్య చేశాడండి. కరిగిపోయాడండి పాపం, కష్టపడ్డాడు. చివరికి కొద్ది రోజులు చచ్చిపోతాడు అనగా కూడా వెళ్ళి ప్రకటిస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు. ఆయన కన్ను మూస్తే భార్య పిల్లలు ఎవరు ఏం లేదు, ఏ ఆస్తిపాస్తులు అంతస్తులు లేవు. డెడ్ బాడీ మందిరంలో ఉంటే అక్కడి నుంచి క్యూ స్టార్ట్ అయ్యి రోడ్డు మీద హైవే మీదకి వచ్చిందండి. రొమ్ము కొట్టుకుంటా ఏడ్చిన వాళ్ళే అన్నా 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 అని గుండెల. విచిత్రం ఏంటంటే ఆ గుంపులో నేను ఒకడిని, నేను ఏడ్చానండి, నేను ఏడ్చాను. ఏమిటి అనుబంధం ఊహించలేనే.
నీ కృపలేని క్షణమును.
ఏమండి, సచినా బతికినా అదండి జీవితం. ఏం సంపాదించావు, ఎన్ని వెనకేసావు, ఎన్ని డాబాలు కట్టావు, ఎన్ని కుప్పేసావు అన్నది కాదండి. ఎన్ని జీవితాలకు వెలుగుగా నిలబడ్డాం, ఎన్ని ఆత్మలను రక్షించాం, ఎన్ని పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. అది కాదు, ఎవరిని కోరుకోవాలి?